ఒక ముఖ్యమంత్రికి ఒక సిఐ లీగల్ నోటీసులు పంపించడం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదే మొదటిసారి అనుకుంటా. ఆంధ్రప్రదేశే కాదు, దేశవ్యాప్తంగా చరిత్రలో ఇదే మొదటిసారి అనుకుంటా. అది ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అయితే ఇమీడియట్గా ఆ సిఐ శంకరయ్య ఎవరైతే ఉన్నారో ఆయనకి సభా హక్కుల నోటీస్ ఇస్తామంటూ బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి Chandrababu కు క్షమాపణ చెప్పాలి అంటూ లీగల్ నోటీసు పంపిన సిఐ శంకరయ్యకు సభా హక్కుల ఉల్లంఘన నోటీస్ ఇస్తాము అంటూ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి హెచ్చరించారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హంతకులు వైసీపీ వారితో శంకరయ్య కుమ్మక్కయ్యారు అని కూడా ఆయన కీలక విమర్శ చేశారు. ఈ కోణంలో విచారణ జరిపే చర్యలు తీసుకోవాలని డీజీపీని కోరారు. అసెంబ్లీ మీడియా పాయింట్లో ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రికి నోటీసు పంపడానికి ఆయనకున్న అర్హత ఏంటి, ఇందులో ఆంతర్యం ఏంటి అని ఆయన నిలదీశారు. శంకరయ్య కొత్త నాటకానికి తెరలేపారు అనేది కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓకే, ఇది రాజకీయ కోణంలో ఎలా ముందుకు వెళ్తుంది ఏంటి అనేది ఒకటి. అదే నేపథ్యంలో ఆయనకి సభా హక్కుల నోటీసులు ఇస్తాము అన్నారు. వాస్తవానికి ఎందుకంటే ఈ ఇలాంటి సందర్భాల్లో లీగల్గా ఎలా ప్రొసీడ్ అవుతారు, నిజంగా ఈయన అన్నట్టు ఒక ముఖ్యమంత్రికి లో లీగల్ నోటీసు పంపించడానికి ఏమన్నా అర్హతలు ఉండాలనే పాయింట్ కూడా ఇప్పుడు తెర మీదకి వస్తుంది. ఇప్పుడు ఈయన ఒక సిఐ హోదాలో, అది కూడా వీఆర్లో ఉన్న వ్యక్తి, ఓకే, గతంలో అక్కడ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అప్పుడు సిఐగా కీలక వ్యక్తి. సో ఇటువంటి నేపథ్యంలో తర్వాత రాజకీయ కోణం అందులో లేదు అనడానికైతే ఏం ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది. రాజకీయ కోణంలో ఎవరో రాజకీయ వ్యక్తులు శక్తులు ఆయన వెనక నడిపించారా నడిపించట్లేదా అనేది అందరికీ ఓపెన్గా తెలిసిన సీక్రెట్, ఇందులో పెద్దగా దాయాల్సిన అవసరం అయితే ఏముండదు. కాకపోతే ముఖ్యమంత్రికి అధిక అది కూడా ఒక అధికారంలో ఉన్న ముఖ్యమంత్రికి లీగల్ నోటీసులు పంపించడం అంటే చిన్న విషయం ఏమీ కాదు. దాని వెనక ఏంటి రాజకీయ కోణం చూడాలా, ఇంకో కోణం చూడాలా, నిజంగా దీనికి అర్హతలు కూడా ఉంటాయా, ఎవరు పడితే వాళ్ళు ఇలాగ ముఖ్యమంత్రికి లీగల్ నోటీసులు ఇచ్చేస్తే చట్టాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాయి, ఎలాంటి చర్యలు తీసుకుంటాయి, ఇవన్నీ ఇప్పుడు ఒక క్లారిటీ రావాలి. మరి ఏం జరుగుద్దో చూద్దాం.